హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Jyothi three two one worlds. ఈ వీడియో ఏంటంటే వైజాగ్లో ఏ ప్లేస్లో మేము విజిట్ చేసామో చూడండి. మీరు కూడా నా వీడియోస్ని ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాం. మేమైతే ఫస్ట్ అయితే లుంబిని పార్క్ అయితే వెళ్ళాం. ఫస్ట్ ఒక వీడియో అప్లోడ్ చేశాను అనమాట. తర్వాత ఇదైతే రుషికొండ బీచ్కి అయితే వెళ్తున్నాం. చూడండి రుషికొండ బీచ్ ఎలా ఉందో. మేమైతే ఇదే ఫస్ట్ టైం బీచ్కి అయితే రావడం, రుషికొండ బీచ్కి. మా పిల్లలు అయితే చూడండి భలే ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. ఫొటోస్ ఫొటోస్ అయితే దిగాలని వాళ్ళైతే ఆ పైకి రాళ్ళ పైకి అయితే వెళ్తున్నారు మా చెల్లి వాళ్ళు. ఫొటోస్ అన్నీ దిగాక ఇంకా కిందకైతే వచ్చాం. మేము వెళ్ళేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అయితే అయిపోయింది. ఆ రోజు క్లైమేట్ అయితే కూల్గా ఉండడం వల్ల ఇంకా మేము బాగానే ఎంజాయ్ చేసాము. ఫొటోస్ అవన్నీ దిగాక మీ టెంపుల్ అయితే ఉందన్నమాట. మేము టెంపుల్కి అయితే వెళ్ళలేదు, కానీ దూరం నుంచి అయితే అదే చూసాము. వీడియో క్లిప్, చిన్న వీడియో క్లిప్ కూడా తీసామన్నమాట. అప్పటికే టైం ట్వెల్వ్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా వచ్చాక విజిట్ చేద్దామని అనుకుంటున్నాం. ఇంకా చూడ పార్క్ కూడా రుషికొండ బీచ్లో పిల్లలు ఆడుకోవడానికి అన్నీ ఉయ్యాలన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ ఊగేసాక మేమైతే వెళ్ళిపోతున్నాం. నెక్స్ట్ అయితే చూడండి వెంకటేశ్వర స్వామి గుడి అయితే కనబడుతుంది పైకి. నెక్స్ట్ అయితే వడా పార్క్, తెనేటి పార్క్ అయితే వెళ్తున్నాం. Tenneti park, Kailasagiri, VUDA park, R K beach అన్నీ చూసుకొని ఇంటికైతే వెళ్ళిపోతాం అన్నమాట.
లంచ్ చేసేటప్పటికి మేము త్రీ అయితే అయ్యింది. అన్నీ చూసి లంచ్ చేసేసరికి ఇక్కడ లవ్ వైజ్ దగ్గర ఫొటోస్ అయితే దిగామన్నమాట. లొకేషన్ బాగుంది కదా అని ఫొటోస్ దిగాము. తేనేటి పార్క్ అయితే వెళ్తున్నాం ఇప్పుడు. తేనేటి పార్క్ అయితే వెళ్తున్నాం. చూడండి ఎలా ఉందో మీరే. నెక్స్ట్ కైలాసగిరి, ఇంకా వుడా పార్క్, ఆర్కే బీచ్ అయితే వెళ్తామన్నమాట. చూడండి మొత్తం ఎంత బాగుందో తేనేటి పార్కు. లొకేషన్ చాలా బాగుంది తేనేటి పార్క్. ఇక్కడ నేను చూస్తే అక్కడ షిప్ చూడండి, షిప్ అయితే కనబడుతుంది కదా. చాలా దూరం అయితే చాలా మెట్లు అయితే దిగాలి తేనేటి పార్కు ఆ బీచ్ దగ్గరికి వెళ్ళాలంటే. మెట్లు అయితే దిగుతూ వెళ్తున్నాం అన్నమాట. అక్కడైతే ఫొటోస్ అయితే దిగుదామని అయితే వెళ్తున్నాం షిప్ దగ్గర. అప్పటికి త్రీ అయితే అయిపోయిందనమాట. లంచ్ అయితే చేసేసి ఇంకా తర్వాత అయితే కైలాసగిరి అయితే వెళ్ళాము, వెళ్తున్నాం. రోపులో వెళ్ళామన్నమాట. కైలాసగిరి అంటే ఇదైతే సెకండ్ టైం అయితే రోపులో వెళ్ళడం. ఫస్ట్ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను కదా కైలాసగిరి వెళ్ళినప్పుడు.
కైలాసగిరి తర్వాత ఆ బీచ్కి అయితే వెళ్ళామన్నమాట. వడా పార్క్కి వెళ్ళామన్నమాట. వడా పార్క్ తర్వాత బీచ్కి వెళ్ళి బీచ్కి వెళ్ళేసరికి సిక్స్ థర్టీ అయితే అయిపోయింది. ఇంకా అక్కడ ఫొటోస్ దిగేసి ఇంటికైతే వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళేటప్పటికి ఎయిట్ ఎయిట్ థర్టీ అయితే అయిపోయిందనమాట. ఇక్కడ కైలాసగిరిలో అయితే జిప్ లైన్, సైక్లింగ్ అన్నీ ఉన్నాయన్నమాట. మేమైతే ఎక్కలేదు. ఇంకా పిల్లలు ఆడుకోవడానికి పార్క్ అంతా ఉందన్నమాట. మా పిల్లలు అయితే భలేగా ఎంజాయ్ చేస్తున్నారు, ఆడుకుంటున్నారు. ఇంకా మా పాపకైతే కారు అయితే ఎక్కించామన్నమాట. అది వంద రూపాయలు అనమాట ఒక్కొక్కరికి. ఇంకా గుర్రాలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా అలా నడుచుకుంటూ పైకి అయితే వెళ్ళి అక్కడైతే ఫొటోస్ అయితే దిగాం శివుడు పార్వతుల దగ్గర. అక్కడైతే నైట్ టైం అయితే లైటింగ్స్ అన్నీ బా బాగుంటుందన్నమాట. ఇంకా ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నారు. చూడండి ఎంత బాగుందో మొత్తం. ఆ లైట్స్ అనేవి చూడండి, లైట్స్ వెలుగుతున్నాయి కానీ అంత క్లియర్గా కనబడడం లేదనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా హుడా పార్క్ అయితే వెళ్తున్నాము. అక్కడ చూడండి లైట్ హౌస్ అయితే కనబడుతుంది కదా హుడా పార్క్ దగ్గర. ఫైనల్ ఫైనల్గా బీచ్కి అయితే వచ్చామన్నమాట. వచ్చేసరికి సిక్స్ థర్టీ అయ్యింది. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Okay, bye bye.